శ్రీమాత్రే నమః.
Vijayawada Indrakeeladri పై దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రుల్లో భాగంగా నాలుగవ రోజు ఆదివారం అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. త్రిపురాత్రయంలో రెండవ శక్తి లలిత దేవి. ఉపాసకులకు అమ్మ ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపం. పంచదశాక్షరి మహామంత్ర అధిష్టాన దేవతగా శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమల ముఖం కలిగిన మాతృమూర్తి అమ్మ. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తూ ఉండగా శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. అమ్మ శ్రీ విద్య స్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. కుంకుమతో నిత్య పూజలు చేసే సువాసినులకు తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా అమ్మవారిని దర్శించుకునే భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ఓం శ్రీ మాత్రే నమః.
భక్తులందరికీ కూడా ఈరోజు శ్రీ లలితా త్రిపురసుందరి దేవి అలంకారంలో అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు. ఈరోజు అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి కుంకుమార్చనతోటి అలాగే ప్రత్యేకమైనటువంటి హోమాలతోటి అమ్మవారిని పూజ చేయడం జరుగుతుంది. ఈరోజు అమ్మవారికి దరిదాపుగా కోటి పైనే లలితా సహస్రనామం లాంటి పూజలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి భక్తులందరికీ కూడా దేవీ నవరాత్రులు అమ్మవారి శుభ ఆశీస్సులు. జై దుర్గా భవాని.